అశోక్ అశోక్ బొట్ల సుబ్బారావు గారి నాయకత్వం.
Thank you thank you. Imranji Sudhakar. Okay. మన పార్టీ అధిష్టానం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మన పార్లమెంట్ పరిశీలకులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మన పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారు, అలాగే ఈ జిల్లా అధ్యక్షులు పార్టీ క్లిష్ట పరిస్థితుల్లో ఉంటే అండగా నిలబడినటువంటి జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, ఇన్ఛార్జి చుండూరు రవిబాబు రవిబాబు గారు, అలాగే మన ఒంగోలు నగర అధ్యక్షులు కటా శంకర్రావు గారు, వీరందరి ఆధ్వర్యంలో నాకు బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడిగా పదవి ఇవ్వటం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ పదవికి నేను నా శాయశక్తులా పనిచేసి ముఖ్యంగా ఒంగోలు నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ బీసీ సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలకి ఒక సువర్ణమైన పాలన జరిగింది. ముఖ్యంగా ఆత్మగౌరవం అనేది జరిగింది. ప్రతిదీ డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా, డీబీటీ పద్ధతి ద్వారా అందరికి కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడి అందరు కూడా ఆర్థికంగా కూడా బలోపేతమైన సందర్భం ఉంది. అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, చేయూత కానీ, జగనన్న ఇల్లు కానీ, మహిళలందరికీ కూడా పేరు పేరున అన్ని పథకాలు అంది చాలా సుభిక్షంగా ఉన్నటువంటి టైంలో ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన అద్భుతంగా ఉన్న సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఒక అభూత కల్పంతో కూడినటువంటి మాయ మేనిఫెస్టో తోటి ప్రతిదీ కూడా ఎక్కువ పథకాలు ఇస్తామని, అమ్మఒడి అయితే దాన్ని అమ్మకు వందనం అని, దానికి ప్రతి బాబుకి పథకం ఇస్తామని చెప్పి అన్ని కూడా ఆశలతో కూడుకున్నటువంటి పథకాలు మేనిఫెస్టోలు ఏర్పాటు చేసి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు అయినటువంటి కూడా ఎటువంటి పథకం ఇవ్వలేదు. ఉచిత బస్సు అన్నారు, గ్యాస్ సిలిండర్లు అది కూడా పాత దీపం పదకొండు వాళ్ళకి ఒకరికొకరికి ఇచ్చారు, అవి కూడా ఎవరికి అందలేదు. అన్ని సూపర్ సిక్స్ అన్నాడు, సూపర్ మోసాలు చేసి పాలన చేస్తా ఉన్నాడు. వీటన్నిటి కూడా డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నాడు. వీటన్నిటిని కూడా మేమంతా కూడా సమర్థంగా మా నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో ఎదుర్కొంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా ఒంగోలు నియోజకవర్గం సంబంధించి ఇన్ఛార్జ్ చుండూరు రవి వారి ఆధ్వర్యంలో మన నియోజకవర్గం నుంచి ముగ్గురికి విభాగ అధ్యక్షులు రావడం జరిగింది. అందులో ముఖ్యంగా బీసీసీఎల్ విభాగ అధ్యక్షుడిగా బొట్ల సుబ్బారావు గారు, ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బీసీలకి ఎన్నుముకగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన జరిగింది. మరి అదేవిధంగా ఇప్పుడు కూడా మరి ప్రతిపక్షంలో ఉన్నా కూడా బీసీలందరికీ పెద్దపీట వేస్తూ ఆయన పద పదవులు కానీ అవి ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సుబ్బారావు గారు మరి మన జిల్లా బీసీలందరినీ ఐక్యంగా తీసుకొచ్చి పార్టీ పటిష్టతకి పాటుపడాలని కోరుకుంటూ, అదేవిధంగా నగరగంటి శ్రీనివాసరావు గారికి లీగల్ సెల్ విభాగానికి సంబంధించి అధ్యక్షులు ఇచ్చారు. మరి వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు కూడా మరి లీగల్కి సంబంధించి లాయర్లందరినీ మరి అందరినీ కలుపుకొని ఏదైతే ఇప్పుడు మరి రాక్షస పాలన జరుగుతుందో కార్యకర్తలందరినీ, అదేవిధంగా సోషల్ మీడియాకు సంబంధించి మరి యాక్టివిటీస్లందరినీ బాధ పెడతాం జరుగుతుంది. మరి స్టేషన్లో ఏమి తిప్పుతున్నారు. వీళ్ళందరికీ మరి లీగల్ సెల్ ఏదైతే వారికి వచ్చిందో వారు అండగా నిలబడి వారికి న్యాయం చేసేటట్టుగా స్టేషన్లో కానీ కోర్టు ద్వారా కానీ వారికి న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా డాక్టర్ సెల్ వచ్చి మరి ఆయనకు కూడా నందకిషోర్ గారు, ఆయనకు కూడా శుభాకాంక్షలు తెలుస్తున్నాం. మరి ఏదైతే ఏదన్నా సమస్య కానీ కార్యకర్తలకు ఉన్నా కూడా నాయకులకు ఉన్నా కూడా మీరు అండగా నిలబడాలని కోరుకుంటూ అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.